అయితే ఈ దాడి జరిగే ముందు కొద్ది నిమిషాల ముందు మోహన్ బాబు ఒక ఆడియో రిలీజ్ చేశారు. అందులో ఈ వివాదం గురించి అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
మనోజ్, నువ్వు నా బిడ్డవి. నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి. తాగుడు అలవాటుపడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు? ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా. సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగి ఉండొచ్చేమో, కానీ ఇంట్లో ఉండి ఎన్ని 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి పనివాళ్ళు ఉన్నారు. నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి, వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు. నేను వద్దు అని వాడిని బతిమాలాడు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలా. ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను. లేదు డాడీ, తప్పు చేయలేని ఒకసారి వచ్చావు, మళ్ళీ తప్పు చేశావు, మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ ఈసారి తప్పు చేయనన్నావు. ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది, ఇంట్లో పెట్టుకున్నా. మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నేను నీకు చెప్తున్నా, ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి. ఈరోజు నువ్వు చేసిన విధానం ఏమిటి? నువ్వే ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు, ఈ రోజున ఏం చేస్తున్నావు? విద్యాలయాల మీద పడ్డావు, అందరినీ కొట్టడానికి వస్తావు, అందరినీ కొట్టడానికి వస్తావు, మీ అన్నం తిడతావు. ఒక వ్యక్తి వినయ్ గారనే ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు అన్నావు. ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనే అన్నా, తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు? ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మోహన్ బాబు తిడతాడు కొడతాడంటారు కానీ మోసగాడని లేదరా. నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు. ఏమిటి నేను చేసిన అన్యాయం? నీకు జన్మనిచ్చాను, ఇది నా ఇల్లు అన్నావు నువ్వు, నీ ఇల్లు కాదు. నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇంట్లోకి రావాలి. అటువంటిది పోగొట్టుకున్నావు నువ్వు. ఆస్తులంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం.
అసలు ఏం జరిగింది? జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్లారు మంచు మనోజ్. తన కూతుర్ని చూడనివ్వటం లేదని వెళ్తూ వెళ్తూ వెళ్తూనే మీడియాను వెంట పెట్టుకెళ్లారు మనోజ్. అసలు ఎంతకీ కూడా ఫామ్ హౌస్ గేట్లు తీయకపోవడంతో బద్దలు కొట్టి మరీ లోనికి ఎంటర్ అయ్యారు మనోజ్. మనోజ్ లోనికి ఎంటర్ కాగానే ఒక్కసారిగా మోహన్ బాబు మనుషులంతా అతనిపై దాడి చేసే ప్రయత్నం చేశారు. తన మీద దాడి జరుగుతోందని పక్కనే ఉన్నటువంటి మీడియాకు తన బాధను చెప్పే ప్రయత్నం చేశారు మనోజ్. ఇంతలోనే మీడియాతో మాట్లాడటం నచ్చని మోహన్ బాబు ఆవేశంగా వచ్చారు. ఇక అదే సమయంలో మోహన్ బాబు వర్షన్ కూడా తీసుకునే ప్రయత్నం చేశారు TV9 ప్రతినిధి రంజిత్. సార్ చెప్పండి సార్ అనేలోపే మైక్ ని ఆవేశంగా లాక్కొని TV9 ప్రతినిధి రంజిత్ పై తీవ్రంగా దాడి చేశారు మోహన్ బాబు. TV9 ప్రతినిధిపైనే కాదు, TV5 ప్రతినిధిపై కూడా అటాక్ చేశారు మోహన్ బాబు. సొంత కొడుకు మనోజ్ పైన కూడా విచ్చలవిడిగా చెలరేగిపోయారు. కనీసం తన కూతుర్ని కూడా చూడనివ్వకుండా మనుషుల్ని పెట్టి కొట్టిస్తున్నారంటూ మనోజ్ ఆవేదన వ్యక్తం చేశారు.